సమగ్ర కులగణన సాధన కోసం బత్తుల సిద్ధేశ్వర్ గారు పన్నెండు రోజులు ఇదే గాంధీ ఆసుపత్రిలో ఆమరణ నిరాహార చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇందిరా పార్కు ధర్నా చౌకులు ఉండయి. అదేవిధంగా ఎవ్వరూ ధర్నాలు చేసేటువంటి అవసరం ఉండదు. మేము ప్రజాపాలన తీసుకొస్తాం, మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలి అన్నారు. మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి మార్పు ఎట్లొచ్చిందని మేము అడుగుతున్నాం. గతంలో ఉన్న ప్రభుత్వం ధర్నాలు చేయనీయలే, దీక్షలు చేస్తే మందలేయలే, ఎవరు మాట్లాడలే, పిలవలే. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా గదే వ్యవహరిస్తుంది. మరి మార్పు ఎట్లొచ్చిందని మేము అడుగుతున్నాం. ముఖ్యమంత్రి గారికి, వాళ్ళ మంత్రులకు, ఇతర పార్టీలో ఉన్నటువంటి అగ్రకులాల నాయకులకు, పోచారం శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళ ఇంటికి పోయి ఆయన కండవ కప్పి ఆయన తీసుకురావడానికి సమయం ఉంటుంది. కానీ పన్నెండు రోజులలో ఇవాళ ఒక్క ఐదు నిమిషాల సేపు ఒక ఉద్యమకారుడు ప్రాణానికి తెగించి ఆమరణ నిరాహార చేస్తుంటే కనీసం వారి వారితో చర్చించేటువంటి సమయం ప్ర ప్రభుత్వానికి లేదా అని అడుగుతున్నాం. మేము ప్రగతి భవన్ బద్దలు కొట్టినాం, ప్రజాపాలనకు తెరదీసినాం, ప్రజలు ఎప్పుడైనా ఏమైనా చెప్పుకోవచ్చు అన్నారు. మరి ఇవాళ ప్రజాపాలనలో పన్నెండు రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నా ఎందుకు పట్టించుకోలేదు? ఇదే గాంధీ ఆసుపత్రికి మంత్రులు వచ్చారు కానీ కనీసం దీక్ష చేస్తున్న వాళ్ళని పరామర్శించలేదు. అంటే బీసీల ప్రాణాలంటే మీకు లెక్కలేదా? బీసీలు అంటే అంత చులకన? బీసీలు చచ్చిపోయినా ఏం కదా? ఇదే బీసీల ఓట్ల కోసం కామారెడ్డి డిక్లరేషన్ పెట్టి ఇదే బీసీల ఓట్లను దండుకోవడానికి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి శుద్ధ అబద్ధాలు మాట్లాడి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ బీసీలకు చేస్తున్న మీరు ఏంది అని మేము అడుగుతున్నాం. ఇవాళ మీ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఢిల్లీలో కూర్చొని దేశవ్యాప్తంగా సమగ్ర కులగణన కోసం మేము దేశవ్యాప్తంగా పర్యటిస్తామని మీ నాయకుడు అంటే, ఇక్కడ మేము దీక్షలు, ధర్నాలు, ర్యాలీలు, యాత్రలు చేసి మిమ్మల్ని అడుక్కోవాలనా? ఇదే ఒక బీసీ ముఖ్యమంత్రి ఉంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక బీసీ ముఖ్యమంత్రి ఉంటే పన్నెండు రోజులు ఒక బీసీ బిడ్డ ఆమరణ నిరాహార దీక్ష చేస్తే ఇలా ఇట్నే చర్చలు జరిపిపోయేవాడా? ఒక బీసీ బిడ్డని ఇట్నే గాల్లో పానాలు పోయే పోయే విధంగా వ్యవహరించేవాడా? ఒక బీసీ ముఖ్యమంత్రి ఉంటే ఇవాళ బీసీ సమస్యలు పరిష్కరించేవాడు కదా. అంటే తెలంగాణలో మార్పు వచ్చింది కానీ బీసీల బతుకుల్లో ఏ ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా ప్రభుత్వం కూడా మార్పు తీసుకురాలేదు. మాకు మార్పు లేదు. మాకు గతంలో ఎట్లా ఉందో ఇప్పుడు కూడా అట్నే ఉంది. కాబట్టి ప్రభుత్వాన్ని ఈ రోజు నుంచే నిద్రపట్టకుండా చేస్తాం, ఈ రోజు నుంచే వెంటాడతాం, వేటాడతాం. బీసీలు అంటే అంత చులకని అనుకుంటారు. మండల్ కమిషన్ ఉద్యమంలో ఏం జరిగింది? మిమ్మల్ని తరిమి తరిమి కొడితే గ్రామాలలో మీ కులమోడు ఒక్కడు లేడు. ఇవాళ మీరు క్షత్రియుల సభలు పెడితే పోతారు, మూడు గంటల సేపు ఉంటారు. రెడ్డి గర్జన పెడితే పోతారు, మూడు గంట మూడు గంటలు ఉంటారు. కమ్మ గర్జన పెడితే పోతారు, మూడు గంటలు ఉంటారు. మరి రెడ్డి గర్జన, కమ్మ గర్జన, క్షత్రియ గర్జన పోయి గంటల తరబడి అక్కడ కూర్చున్నారు కదా. ఒక్క అర నిమిషం ఇక్కడ గాంధీ హాస్పిటల్కి వచ్చి పరామర్శించవచ్చు కదా.
రెండున్నర కోట్ల మంది బీసీలు మా కులగణన కావాలంటే ఎందుకు పట్టించుకోరు? అంటే ఇది ఖచ్చితంగా బీసీల మీద నిర్లక్ష్య వైఖరి, బీసీల మీద సౌజీ తల్లి ప్రేమ. కాబట్టి ఈ గాంధీలో జరిగినటువంటి దీక్ష రేపు ఒక బీసీనే ముఖ్యమంత్రి చేసుకుంటాం ఈ తెలంగాణ రాష్ట్రంలో, మా పాలన మాకు రావాలి, మా రిజర్వేషన్లు మాకు కావాలి, మేము కులగణన మేము చేసుకుంటామనే దశకు వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మీరు తక్షణం బేసేజాలకు పోకుండా ఎం వెంటనే రోడ్ మ్యాప్ ప్రకటించాలి. కులగణన ఎప్పుడు చేస్తారు? ఎస్ ఇగో సెప్టెంబర్ పద మొదటి వారంలో మేము షెడ్యూల్ విడుదల చేస్తున్నాం, రెండో వారంలో ఉద్యోగులు ట్రైనింగ్ ఇస్తున్నాం, అక్టోబర్లో కులగణన స్టార్ట్ చేస్తున్నాం, నవంబర్లో రిజర్వేషన్ పెంచుతున్నాం, డిసెంబర్లో స్థానిక సంస్థల ఎన్నికలు పెంచుతున్నాం అని చెప్పి ఖచ్చితమైనటువంటి రోడ్డు మ్యాప్ ప్రకటించాలి. లేకపోతే గోడ మీద పిల్లి లెక్క ఓటర్ల సవరణ చేస్తున్నాం, బీసీ రిజర్వేషన్ నిర్ధారిస్తాం, బీసీ కమిషన్ వేస్తాం. ఏం కమిషన్ వేస్తారు? బొంద కమిషన్. ఈ గతంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ జెండా మోసిన కేసు, మళ్ళీ మీ కాంగ్రెస్ పార్టీ ఉన్న గాంధీ భవన్లో ఉన్న కేసు మా మా నెత్తి మీద రుద్ది మా జీవితాలతో ఆడుకుంటారా? కమిషన్లతోటి కాలయాపన చేయొద్దు. ఇది కమిషన్ చేసేటువంటి పని కాదు. బీహార్ రాష్ట్రంలో జిఏడి చేసింది, ఇంకోటి చేసిండు. ఖచ్చితంగా ఇది సమగ్ర వంద శాతం అన్ని కులాలను లెక్కించాలి. కాబట్టి మీరు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున సమగ్ర కులగణన చేయాలి, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలి. లేకపోతే మా నినాదం ఒకటే, కులగణన చేస్తారా, కుర్చీలు ఖాళీ చేస్తారా? మాకు కులగణన చేయండి, లేకపోతే మీ కుర్చీలు ఖాళీ చేసిన దాకా మేము వెంటబడతామని చెప్పి హెచ్చరిస్తాం.
మరి ఇక్కడ అడగకూడదు.